అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
August 15, 2025 రోజున కరీంనగర్ హౌసింగ్ బోర్డులో గల Muslim Backward Classes Welfare Association కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అసోసియేషన్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు బాబుజాని గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రెజరర్ సామ్దాని భాయ్, 37వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుడు మున్నా శాఖ, డివిజన్ యువకులు, కుల సంఘ నాయకులు, పెద్దలు, విద్యార్థులతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, 1886లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా కుల సంఘంగా మరియు 98లో ఉమ్మడి రాష్ట్ర సంఘంగా రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందని, ఆనాటి నుండి నేటి వరకు కూడా సంఘ అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేస్తున్నామని, మాతో కలిసి ఆనాడు కుల అభివృద్ధి కోసం కృషి చేసిన వారిలో చీఫ్ సెక్రటరీ రాజ్ మహమ్మద్ గారు, ట్రెజరర్ సామ్ధానిబాయ్ గారు, జాయింట్ సెక్రటరీ హైమద్ అలీబాయ్ గారు ఉన్నారని, నూరు భాషా చైతన్యానికి ఎంతగానో కృషి చేశారని గుర్తు చేసుకున్నారు. అందులో హైమద్ అలీబాయ్ గారు స్వర్గస్థులైనారని, వారి సేవలు మరవలేనివని భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వారి మాటలోనే విందాం. ఈ వీడియో అత్యంతం ఆసక్తికరం, చివరి వరకు చూడండి.
भारत माता के, स्वतंत्र भारत के, स्वतंत्र भारत के। బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అస్సలం అలైకుం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అందరికీ మీడియా మిత్రులకు మరియు నా వాడ ప్రజలకు, నా దోస్తులకు, నా కుల బాంధవులకు అందరికీ కూడా 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అహ్మద్ మొహియుద్దీన్ బాబ్జానీ, తెలంగాణ నూర్ భాష వ్యవస్థాపక అధ్యక్షునిగా నేను మొదలుగా మా ఉమ్మడి రాష్ట్రం లోపల ఏదైతే ప్రెసిడెంట్గా ఉన్నారో, నేను అప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను ఉమ్మడి రాష్ట్రానికి. నేను ముదుగాలు నాగుల్ మీరా గారికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఫెడరేషన్ చైర్మన్గా ప్రకటించి ఆ ఫెడరేషన్ను ఏదైతే కార్పొరేషన్గా ప్రకటించారో దాని సందర్భంగా, శుభ సందర్భంగా ముదుగాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నర్రా చంద్రబాబు నాయుడు గారికి నేను మా కుల సంఘం తరఫు నుంచి, తెలంగాణ సంఘం తరఫు నుంచి, ఉమ్మడి రాష్ట్రం తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఏదైతే నాగుల్ మీరా గారికి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, నమస్సమాంజలు. మరియు మా మిత్రులు నాగుల్ మీరా గారు విజయవాడ, అతనికి చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినందుకు నేను నాగుల్ మీరా గారికి వచ్చినందుకు నేను ఆయనకు శుభాకాంక్షలు ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తెలుపుతా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏదైతే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే కార్పొరేషన్ ప్రకటించారో, ఏదైతే ఫెడరేషన్ ప్రకటించారో అది ఉమ్మడి రాష్ట్రం రూపల కార్యరూపం దాల్చింది. కానీ తెలంగాణ వేరుపడ్డ తర్వాత అది బైఫర్కేషన్ కాలేదు. అది సెక్రటరియట్లో ఫైల్ పెండింగ్ ఉంది. నేను ఈ ప్రభుత్వాన్ని, మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యుల ప్రభుత్వాన్ని విన్నవించేది ఒకటే, దాన్ని బైఫర్కేషన్ చేసి తెలంగాణ లోపల ఏదైతే 18 లక్షల 20 లక్షల జనాభా ఏదైతే నూర్ భాష ముస్లిమ్స్ ఉన్నారో వారికి కార్పొరేషన్ ప్రకటించి దానికి ఒక 100 కోట్ల బడ్జెట్ ఇవ్వాలని ఈ శుభ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రం ఏదైతే ఉమ్మడి రాష్ట్ర రిజిస్ట్రేషన్ 64 63/98, అది ఉమ్మడి రాష్ట్రం. మా అనంతపూర్ మున్సిపల్ చైర్మన్ ప్రెసిడెంట్ గుండే వారు నూర్ మొహమ్మద్ గారు అప్పుడు రిజిస్ట్రేషన్ చేయించి ఒక 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు దాన్ని కాపాడడం జరిగింది. అప్పుడు ఏదైతే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు నేను తెలంగాణ రీజన్ నుంచి విజయవాడలో మీటింగ్ అయిన తర్వాత అప్పుడు నాకు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రానికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు. మేమందరం కూడా నాగుల్ మీరా గారు, నూర్ మొహమ్మద్ గారు, మేము అందరం కలిసి, బాబన్ గారు అందరం కలిసి పనిచేశాం.
మిగతా విషయం ఏంటంటే, ముఖ్యంగా మా తెలంగాణ అణగారిన వర్గాలు, దూదేకుల వాళ్ళు, ముస్లింలు ఒక భాగం. ఇక్కడ సయ్యదులు, పఠాన్లు, అరబ్బులు, అన్ని అన్ని జాతులు ఉంటాయి. మేము అందరం కూడా ఇస్లాం రీత్యా బతికే వ్యక్తులం. ఇందులో పస్మాందా జో పిస్లా తబ్కా ముస్లిమ్స్ హై, వారికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని నేను ఈ శుభ సందర్భంగా నేను ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారిని, మా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఏదైతే పొన్నం ప్రభాకర్ అన్నకు విన్నవిస్తూ ఉన్నాను. ముఖ్యంగా 64, 63, 90 అనేది అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్న తర్వాత మా జిల్లా రిజిస్ట్రేషన్ అనేది మా పెద్దవారు మా అమీరుద్దీన్ భాయ్, ఖాజా భాయ్, తర్వాత అహ్మద్ హుస్సేన్ భాయ్ వారి ఆధ్వర్యం లోపల చాలా ఒక బైలాను తయారు చేసి 1884/86, అప్పుడు 30 సంవత్సరాల కింద, 86 అంటే దాదాపుగా 50 సంవత్సరాల కింద వాళ్ళు ఆ రిజిస్ట్రేషన్ చేయించి అప్పుడు ఒక కులాన్ని ఒక అభివృద్ధి దశలో తీసుకుపోవాలని అప్పుడు వారు చేసినారు. వారికి ఈ సందర్భంగా నేను अल्लाह उनको जन्नत नसीब करे, जो पुराने लोग थे वो लोग को मैं दुआ करता हूँ। और इसके बाद मेरे को जब 2098 में मेरे को जब डिस्ट्रिक्ट सदारत देने के बाद एक अच्छा सा इलेक्शन यहाँ पे हुआ। उसके बाद जब हमारी बॉडी बनी, उसमें हमारे समदानी भाई ट्रेजरर, हमारे राज मोहम्मद साहब जनरल सेक्रेटरी और हमारे अल्लाह उनको जन्नत नसीब करे अहमद अली साहब जॉइंट सेक्रेटरी थे। उसके बाद अल्लाह उनको अच्छा रखे, उनको जन्नत नसीब करे, जो अहमद अली भाई जो थे, पूरा गांव गांव फिर के कितने लोग का पॉपुलेशन है, पूरा डिस्ट्रिक्ट का पॉपुलेशन डाटा निकाले उन्होंने। डाटा निकालने के बाद जब मालूम हुआ कि इतना बड़ा पॉपुलेशन, हर कॉन्स्टिट्यूंसी में 8 से 10 हज़ार वोट रहते ऑलरेडी, तकरीबन यहाँ पे तेलंगाना ये पूरा अखंड करीमनगर डिस्ट्रिक्ट में तकरीबन बहुत तादाद में है। अभी अनकरीब में मैं एक ही मुतालबा हमारे लोगों से कर रहा हूँ, अनकरीब में इंशाअल्लाह ये जो 84/86 एक कन्वीनर को डाल के ऑलरेडी जो 57 मंडल्स है उसको एक तंजीम की सदारत सदर बनाने की इलेक्शन लगा देते अनकरीब में इंशाअल्लाह। 84/86 ఏదైతే ఉమ్మడి జిల్లా ఉందో దానికి అతి త్వరలో ఒక కన్వీనర్ను ప్రకటించి ఆ తర్వాత ఎన్నికలు అనేవి జరిగి ఇక్కడ పూర్తి స్థాయిలో జిల్లా బాడీని ఏర్పాటు చేసే ఆలోచనలో అతి త్వరలో ఏర్పాటు చేస్తాము. తర్వాత మిగతా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అతి తర్వాత రాబోయే కాలమే చెప్తా ఉంటుంది ఏం చేస్తున్నాం ఈ జిల్లా సంఘం తరఫు నుంచి, రాష్ట్ర సంఘం తరఫు నుంచి. మరియు ఇక్కడ జిల్లా సంఘం మళ్ళీ పటిష్టమైన తర్వాత ఏదైతే మాకు కోకాపేటలో ఇచ్చినటువంటి 2 ఎకరాలు 2 కోట్ల బడ్జెట్ ఏదైతే ఇచ్చారో అతి త్వర లోపల హైదరాబాద్ లోపల కోకాపేట లోపల అక్కడ అతి త్వరలోపట ఇప్పుడు పొన్నం ప్రభాకర్ అన్నను, తర్వాత మిగతా శ్రీధర్ బాబు గారును, మా జిల్లా మంత్రివర్యులను, మరి బండి సంజయ్ అన్న గారు, మా సహాయ మంత్రి బీసీ మినిస్టర్ గారు, వీళ్ళందరినీ కూడా కలుపుకొని అక్కడ కూడా అసద్ భాయికి చెప్పి పెట్టినాము. ఆల్రెడీ అసద్ భాయిని కూడా కలుపుకొని అక్కడ అతి త్వరలోపట ఏదైతే హైదరాబాద్ కోకాపేటలో ఇచ్చినటువంటి 2 కోట్ల బడ్జెట్ను తీసుకొని అది పూర్తి స్థాయిలో అక్కడ బిల్డింగ్ కట్టించే ఏర్పాట్ల శాయశక్తుల నా పానం ఉన్నంత వరకు కూడా నేను శాయశక్తుల కులం గురించి కానీ, మా వాడ గురించి కానీ, మా వాడ ప్రజల దీవెనలు, మా యూత్ దీవెనలు, పిల్లల దీవెనలు అందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ నేను వచ్చి మాట్లాడగలుగుతున్నా. దయచేసి నేను ఒకటే మా కుల బాంధవులకు ఐకమత్యంతో సాధించగలుగుతాం. ఐకమత్యం లేనప్పుడు ఏది సాధించలేము. ఇవాళ ఐకమత్యం ఉంది కాబట్టి మా వాడలో 1.5 కోటి పెట్టి మేము స్కూల్ కట్టించడం జరిగింది. అదే మాదిరిగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే మిగతా పని ఉన్నదో పూర్తి స్థాయిలో దాన్ని కూడా కట్టించి ఏదైతే అందరూ కూడా ఐకమత్యంగా సాయం చేస్తున్నారో జేఏసీ కూడా ఏర్పాటు చేసాము. అతి త్వరలో కూడా మిగతా మంత్రులందరినీ పిలిచి కోకాపేట హైదరాబాద్ లోపల ఏదైతే భూమి ఇచ్చారో తప్పకుండా అక్కడ శంకుస్థాపన పెట్టించేటువంటి ఆలోచన ఉన్నది. అల్లా కూడా దువా చేస్తాడని నేను అల్లాతో దువా చేస్తూ ఉన్నాను. మిగతాది మా అహ్మద్ అలీ గారు ఏదైతే చనిపోయి ఉన్నారో జాయింట్ సెక్రటరీ గారు, अल्लाह उनको जन्नत नसीब करे। आज एक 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 ईंट जमा के आज डिस्ट्रिक्ट के अंदर एक आवाज़ बुलंद तरीके से उठा के उसके बाद हम स्टेट वाइड में भी बुलंद तरीके से उठाए। आज पूरा ऑल आंध्र प्रदेश में 40 से 45 लाख तादाद है, तेलंगाना में 20 लाख तादाद है। तकरीबन ये 20 लाख के लिए 100 करोड़ का बजट होना, इसको एक कॉरपोरेशन पूरी तरीके से जैसा कि बाद का जो आंध्र प्रदेश हुआ उसी तरह हमारा सोनेरी तेलंगाना बनना है तो ये पिछड़ा तक का पसमांदा मुस्लिम्स जो लोगों को कंपलसरी कॉरपोरेशन बनाना, उसको एक 100 करोड़ का बजट अभी आने वाले जो मार्च में बजट देना बोल के मैं हमारे चीफ मिनिस्टर साहब रेवंत रेड्डी साहब को और हमारे डिस्ट्रिक्ट के जो मिनिस्टर है बीसी वेलफेयर मिनिस्टर और पोन्नम प्रभाकर जी को और మా సహాయ మంత్రి కేంద్ర సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ అన్న గారికి నేను మరియు శ్రీధర్ బాబు గారికి, మా ఎమ్మెల్యే గారికి, గంగుల కమలాకర్ అందరికీ కూడా నమస్కరిస్తూ మా యొక్క అణగారిన ఏదైతే వర్గం ఉన్నదో వాళ్ళకి తప్పకుండా కార్పొరేషన్ ఇక్కడ ఏర్పాటు చేయాలి. అగర్స కార్పొరేషన్ ఏర్పాటు చేయకపోతే రాబోయే కాలం లోపల ఏదైతే అమరవీరుల స్తూపం ఉందో సెక్రటరియట్ ముంగట నేను అక్కడ మా కుల బాంధవులను తీసుకొని ఏదైతే అమర నిరాదీశ ఏదైతే పొట్టి శ్రీరాములు గారు అప్పుడు ఆంధ్రప్రదేశ్కు రాష్ట్రం కావాలని ఆయన నిరాహార దీక్ష చేసి నా పానం పోయినా పర్వాలేదు, నేను అందరికీ చెప్పేసి అక్కడ పూర్తి స్థాయిలో ఇది లాస్ట్ తర్వాత ఫైనల్, ఆ తర్వాత నేను అక్కడ అమరవీరుల స్తూపం ఏదైతే సెక్రటరియట్ ముంగట ఏదైతే అసెంబ్లీ ముంగట ఉందో అక్కడ మా కుల బాంధవులు ఏదైతే మిగతా వాళ్ళు ఉన్నారో అక్కడ తీసుకొని నేను అమర నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అతి త్వరలో కూడా నేను ఈ ప్రకటన వస్తుందని నమ్ముతున్నాను. ప్రభుత్వం మీద, మా ప్రజాస్వామ్యం మీద, అల్లా మీద, దేవుని మీద పూర్తి స్థాయిలో నాకు నమ్మకం ఉంది. అతి త్వరలో ప్రకటన చేస్తారని నమ్మకం ఉంది. అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు అందరికీ తెలుసు, దాదాపుగా 30-35 సంవత్సరాలు ఈ కుల సంఘాన్ని మేము నడుపుతూ ఉన్నాం. దయచేసి మీ అందరికీ కూడా మరొకసారి నమస్కార సుమాంజలు చెప్తూ మా యొక్క కార్పొరేషన్ చేస్తారు. పదవులకు ఆశించి మేము పనిచేస్తలేం, పదవులు మాకు అవసరం లేదు, పదవుల గురించి కాదు. కాకపోతే ఏదైతే पिछला तबका जो मुस्लिम्स है, जो पिछला तबका जो मुस्लिम्स है, ये टायर पंक्चर दुकान वाले रहते, आइसक्रीम बेच लेने वाले रहते, डबल रोटी बेचने वाले रहते, ये लोग को कुछ गवर्नमेंट के मातहत में कुछ सब्सिडी लोन्स दिए तो वो लोग कुछ आगे बढ़ते, नहीं तो वो लोग बहुत परेशान हैं हमारे मुसलमान भाई लोग। वो लोगों को 100 करोड़ का बजट देना बोल के मैं उम्मीद करते हुए अस्सलाम वालेकुम, अल्लाह हाफ़िज़। तालीम बहुत बड़ी चीज़ है, तालीम है तो दुनिया को रोल सकते।
फारूक भैया,
लाइन से एक एक ले जाके लेते रहो जी।
अरे जी, एक के बाद ना
नहीं दिए,
भाई, आज ले
हाँ, अभी है घर में, अब दे दो, ले लो। हाँ
ना।
खाने का।
भैया कहाँ है?
స్వీట్ दे दो। పిసిసి ప్రెసిడెంట్ నుంచి నడుస్తుంది ఇప్పుడు లేకపోతే తీసుకొచ్చి బొమ్మ.
నాడు కులం చైతన్యం కోసం చేసిన సేవలను, సభలను, కలిసిన పెద్దలను గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు. కులాన్ని చైతన్యపరిచేందుకు అహ్మద్ అలీబాయ్ బ్యాగు పట్టుకుని ఊరూరా తిరిగారని, వారు స్వర్గస్థులైన
ఇగో ఆడ పెట్టుకోలేదు అహ్మద్ అలీ భాయ్.
అహ్మద్ అలీ భాయ్ సంఘం కోసం పోరాడిన ఆయన, తిరిగిన ఆయన, ఎక్కువగా కష్టపడ్డ ఆయనే, మీరు చెప్పినట్టు విన్న ఆయన ఆయనే.
ఇగో ఈ బ్యాగ్ పట్టుకొని తిరిగేది వాస్తవంగా ఆయన. ఇప్పుడు ఇగో ఇది మేము చెప్పినట్టు గీత దాటలే. ఇది ఆ బ్యాగ్ అట్లా పెట్టి ఆయన నిషాని
ఆయన చనిపోయినా ఆయన బ్యాగును మాత్రం ఇంకా వరకు కూడా భద్రపరిచారు.
భర్త ఇంకొకటి ఇగో ఆయుధం
ఇది దూదేకుల షాన్ నిషాన్.
గన్ను. ఇంకా బాగున్నాయి. పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు వాళ్ళు పట్టిరా.
30 ఏళ్ళ కింద మీరు సంఘం స్థాపించినప్పుడు దీన్ని తయారు చేయించారు.
నేను కాదు స్థాపించింది, మా పెద్దవారు అంటే ఖాజా మొయినుద్దీన్ గారు, అమీరుద్దీన్ గారు పేర్లు చెప్పిన కదా, బ్యాంక్ మేనేజర్ ఆయనే, జిల్లా పరిషత్ చైర్మన్ ఉండే, సూపరింటెండెంట్ ఉండే ఆయన. అట్లా అది అట్లా పెడతా ఇక ఉన్నా నేను అట్లే ఉన్నాను.
ఇది ఆ కాలంలో శ్రీధర్ బాబు గారికి బహుకరించారు.
ఇక్కడికి వచ్చిండు ఈ ఆఫీస్కు, ఇక్కడ ఊపుకున్నాడు, ఈ కుర్చీలో ఊపుకున్నాడు,
ఇక్కడికి వచ్చారు, ఈ ఆఫీస్కి వచ్చిండ్రు.
ఈ కుర్చీలో ఊపుకున్నాడు ఆయనే. అడుగురి పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు ఈ కుర్చీలో ఊపుకున్నారు. వాళ్ళు కుర్చీ ఒక సంతకం పెట్టారు. ఆ లెటర్ ప్యాడ్ నేను సమయం వచ్చినప్పుడు చూపిస్తాను. పోయేది
ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క ఫైల్ తయారు చేసుకొని ఆ ఫైల్ పట్టుకొని ఆ ఊర్లకు, అక్కడ ఆ డివిజన్లో ఆ ఊర్లలో పోయేటోడు
అందరినీ కుప్పేసుకొని నేను నన్ను ఇక మీటింగ్ ఏర్పాటు చేయమంటే మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆయన ఈ డేట్ ఫిక్స్ చేస్తే నేను పోయేది.
అహ్మద్ అలీ భాయ్.
కొత్త ఇప్పుడు ఏదైతే ఆ ఉద్యమం తిరగాలి ఆడినాం దీన్ని.
పకడ్బందీ ప్లాన్గా మంచిగా ఫైళ్ళు తయారు చేసుకొని, డివిజన్ల వారీగా, ఊర్ల వారీగా లిస్టు తయారు చేసుకొని, ఇట్లాంటి బుక్ మెయింటైన్ చేస్తూ వాళ్ళ వాళ్ళ పేర్లను రాసుకుంటా
డ్రాఫ్టింగ్ మా రాజబొమ్మ సాబ్
అన్ని మండలాలలో మీటింగ్
గ్రామ స్థాయిలో అధ్యక్షులను, మండల స్థాయిలో అధ్యక్షులను, డివిజన్ స్థాయిలో అధ్యక్షులను నియామకాలు చేసుకుంటా వాళ్ళ డాటా మొత్తం ఇందులో పొందుపరుచుకుంటా ఈ ఫైళ్ళను పట్టుకొని ఊరూరికి అయినా తిరిగిండు పాపం అహ్మద్ అలీ సాబ్.
చేసుకుంటాం. ఉన్నాయి.
అయితే
మాషాల్లా.
మొత్తం చరిత్ర రాసింది అన్ని.
ఈ విధంగా అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉద్వేగానికి గురయ్యారు. కులం కోసం ఎంతగానో శ్రమిస్తున్నామని తెలిపారు.
అవన్నీ కూడా ఇప్పటి వరకు మీరు భద్రపరిచారు మంచిగా.
భద్రపరుస్తున్నాం. ఇవన్నీ అద్దాల దాంట్లో పెట్టి ఇవన్నీ బీరువాల ముందర ఇవన్నీ డ్రాఫ్టింగ్ చేసినాయి అన్నీ.
ఆయననే. మాషాల్లా.
రాజబొమ్మ సాబు వాళ్ళు అన్నీ మొత్తం ఉన్నాయి ఇలా టోటల్. రేపు మనం ఉన్నా లేకపోయినా ఇది ఒక అంబేద్కర్ గారు ఎట్లయితే అది చేసిర్రో, రాజ్యాంగాన్ని తయారు చేసిర్రో, కుల సంఘానికి ఒక వ్యవస్థను తయారు చేసినాం.
దిక్చూసిని వ్యవస్థను మీరు తయారు చేసి పెట్టారు.
దూదేకుల నూర్ బాషా కుల సంఘానికి సంబంధించిన జెండాను కూడా రూపొందించామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు All Force Colleges Karimnagar, Paramita Schools Mankammathota Padmanagar Karimnagar, SVJC Colleges Tirutopalle Karimnagar, Tejas Colleges and Defence Academy Kothapalli Karimnagar, Sri Chaitanya Colleges Karimnagar, Saint George International CBSE School Kothapalli, Paradise Schools Rekurthi Karimnagar, Maner Schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford Schools Ramnagar Kamanpur Karimnagar, Bansal Classes Junior Colleges Court Chaurasta Rekurthi Karimnagar, Trinity Colleges Karimnagar, Atom Coaching and Tuitions Housing Board చౌరస్తా కరీంనగర్.
జాతీయ జెండాను ఆవిష్కరిస్తున్న urban bank chairman Gaddam Vilas Reddy గారు. ఈ సందర్భంగా భారత స్వాతంత్రోద్యమంలో.
మరిన్ని వార్తలు, వార్తా కథనాలకు మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.